ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం అండి. నేను మీ Radhika. ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ చూస్తూ నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. ఈరోజు వీడియో ఏంటంటే హనుమత్ వ్రతం. బేతుపల్లిలోని రామాలయంలో హనుమత్ వ్రతం సందర్భంగా భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ పూజా కార్యక్రమంలో చాలామంది భక్తి శ్రద్ధలతో ఆ ఆంజనేయ స్వామి పూజని, హనుమత్ వ్రతాన్ని చాలా బాగా జరుపుకున్నారండి. ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు మనం కూడా చూద్దాం. హనుమత్ వ్రతం అనేది ఆంజనేయ స్వామిని పూజించే ఒక పవిత్రమైన వ్రతం. ఆంజనేయ స్వామి లంకానగరంలో సీతమ్మ అమ్మవారిని చూసిన రోజును హనుమత్ వ్రతంగా జరుపుకుంటారట. ఈ రోజును ఆంజనేయ స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించి స్వామికి తమలపాకుల దండను సమర్పించాలి. తమలపాకులంటే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం కదా. అలాగే స్వామివారికి అరటి పండ్లు, అప్పాలు కూడా నైవేద్యంగా పెట్టాలి. ఈరోజు ఆంజనేయ స్వామిని పూజించడం వలన ఆరోగ్య బాధలు, ఆర్థిక బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. హనుమత్ వ్రతం రోజు జిల్లేడు ఒత్తులతో దీపం వెలిగిస్తే చాలా అద్భుతంగా ఆంజనేయ స్వామి అనుగ్రహం కలుగుతుందంటండి. ఆంజనేయ స్వామి అనుగ్రహం వలన మనకు ఉన్న భయాలు అన్నీ కూడా తొలగిపోతాయి. శత్రుబాధలు, గ్రహపీడలు కూడా తొలగిపోతాయి. ఆంజనేయ స్వామి అనుగ్రహం వలన మనకున్న కష్టాలన్నీ తొలగిపోయి మనం అనుకున్న పనులన్నీ నిర్విఘ్నంగా జరుగుతాయి. ఆంజనేయ స్వామిని ఈ రోజున ఎరుపు రంగు పుష్పాలతో పూజించాలి. ఆంజనేయ స్వామికి ఎరుపు రంగు పుష్పాలన్నా తమలపాకులన్నా కూడా చాలా ఇష్టం. ఆంజనేయ స్వామికి అప్పాలను నైవేద్యంగా పెట్టి ప్రసాదం అందరికీ పంచాలి. ఆంజనేయ స్వామికి ఆ రోజున ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. హనుమంతుడు శ్రీరామ భక్తుడు. ఆంజనేయ స్వామికి రామనామం అంటే చాలా ప్రీతికరం. రామనామం ఎక్కడ వినపడితే అక్కడ ఆంజనేయ స్వామి కొలువుంటాడు. అందుకే ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన రామనామాన్ని జపించటం వలన అటు శ్రీరాముని అనుగ్రహం, ఇటు ఆంజనేయ స్వామి అనుగ్రహం కూడా కలుగుతాయి. శ్రీరామ జై రామ జై జై రామ, ఓ రామ ఓ రామ ఓంకార రామ అంటూ ఆంజనేయ స్వామి ఆలయంలో చక్కగా ఆ రామనామాన్ని జపించటం వలన ఆంజనేయ స్వామి అనుగ్రహం మనకందరికీ కూడా కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Free Time Radhika YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఇటువంటి వ్రతముల చేత మమ్ములను.